అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష శిరోమణి, జ్యోతిష రత్న డాక్టర్ GVB Muralikrishna, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రోజు రాబోతుంది. మనకి ఎన్నోసార్లు ఈ మధ్యకాలంలో గ్రహణాలు వస్తున్నాయి, కానీ అవి భారతదేశంలో కనిపించవు కాబట్టి ఆ గ్రహణాన్ని మనం పాటించిన అవసరం లేదని చెప్తూ వచ్చాను. కానీ ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన రాబోయేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది. మనం అందరం కూడా గ్రహణ నియమాలు, గ్రహణంకి సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తలు అన్నీ తీసుకోవాల్సిందే. కాబట్టి వివరంగా ఈ గ్రహణం గురించి చెప్దామని వీడియో చేస్తున్నాను. ఎలాంటి అపోహలు లేకుండా మీకు చక్కగా క్లియర్గా ఈ వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. విని పది మందికి తెలియచేయండి. ఇక సెప్టెంబర్ ఏడవ తేదీన రెండు వేల ఇరవై ఐదు ఆ రోజు వారం ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం వస్తుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమై ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. అంటే మొత్తం గ్రహణ కాలం వచ్చేసి పుణ్యకాలం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు గ్రహణ కాలం అంటాం, సంపూర్ణ గ్రహణ కాలం అది. అయితే ఈ గ్రహణం ఏ రాశిలో సంభవిస్తుంది? కుంభరాశిలో సంభవిస్తుంది. ఏ నక్షత్రంలో సంభవిస్తుంది? పూర్వాభాద్ర నక్షత్రం ఒకటో పాదంలో సంభవిస్తుంది. ఎవరితో కలిసిన గ్రహణం ఇది? చంద్రుడు రాహువుతో కలిసిన గ్రహణం కనుక దీన్ని రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అంటాం. అంటే చంద్రుడు రాహువు ఒకే సరళరేఖ మీదకి రావడం, ఒకే బిందువు మీద రావడం, ఒకే డిగ్రీ మీదకి రావడం జరుగు సంభవిస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా వచ్చే గ్రహణాన్ని ఏమంటామంటే మనం సంపూర్ణ చంద్రగ్రహణం అంటాం. ఇది రాహుగ్రస్తమైన చంద్రగ్రహణం. ఇక ఈ గ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది కనుక నియమాలు అందరం పాటించాల్సిందే. ప్రధానంగా గర్భిణీ స్త్రీలు ఇళ్లల్లో ఉండి దయచేసి గ్రహణ సమయంలో బయటకు రావద్దు. ఈ సమయం ముఖ్యంగా పాటించండి. గ్రహణ సమయంలో టీవీలో గ్రహణం చూసేందువల్ల ఎలాంటి ఇబ్బందులు లేవు, నిరభ్యంతరంగా చూడొచ్చు. కానీ డైరెక్ట్గా బయటకు వచ్చి గ్రహణ సమయంలో బయట సంచరించడం కానీ చూడడం కానీ చేయొద్దు. గ్రహణాన్ని వీక్షించడానికి ఎవరూ కూడా ప్రయత్నం చేయడం అంతా మంచిది కాదు. ఇకపోతే ఈ గ్రహణం జరుగుతున్నది కుంభరాశిలో కాబట్టి, మరి కుంభరాశిలోనే కాదు ఏ రాశిలో గ్రహణం జరిగినా గ్రహణ సమయానికి అంటే రాత్రి తొమ్మిది యాభై ఏడుకు గ్రహణం జరుగుతుంది అంటే కనీసం ఒక నాలుగున్నర ఐదు గంటల ముందుగా ఆహారం మనం భుజించాలి. ఆహారం అరిగిపోవాలి గ్రహణం ప్రారంభమయ్యేటికే. ఎందుకంటే గ్రహణ పీడ అనేది మన జీర్ణశక్తి మీద కూడా ప్రభావం చూపిస్తుంది కనుక ఆ విధంగా చేయండి. ఇక గ్రహణము పూర్తయిపోయిన తర్వాత అంటే రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాల గ్రహణం పూర్తయిపోతుంది. మరుసటి రోజు ఉదయం అంటే సోమవారం ఎనిమిదో తేదీ ఉదయం చీకటితో నిద్రలేయంగానే దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి, గ్రహణ పీడ అని ఉంటుంది కదా, గ్రహణం వచ్చినప్పుడు ఆదివారం రాత్రి గ్రహణం వస్తుందంటే ఆదివారం మీరు రాత్రికే గ్రహణం రాకముందు ఒక రెండు గంటల ముందే గరిక తెచ్చుకోండి లేదా దర్భ తెచ్చుకోండి. దర్భ ఇంపార్టెంట్, దర్భ చిక్కిన వాళ్ళు గరిక, దర్భ చాలా ఇంపార్టెంట్, దర్భ చిక్కిన వాళ్ళు గరిక తీసుకొచ్చి ఇంట్లో ప్రతి ఆహార వస్తువుల మీద, మంచినీళ్ళ మీద, అన్నిటి మీద వేసి పెట్టండి. దయచేసి ముఖ్యంగా చెప్తున్నాను, చాలామంది రత్నధారణ చేస్తుంటారు, అంటే ఉంగరాల రూపంలో ధరించుంటారు. అదేవిధంగా డాలర్ల రూపంలో మెడలో గోమేధిక వైడూర్యం డాలర్స్ కానీ ఈ నవరత్నాలకు సంబంధించిన రత్నధారణ చేస్తుంటారు. అదేవిధంగా కొందరు కలు కరుంగిలి మాల బాగా వేసుకుంటున్నారు ఈ మధ్యకాలంలో, కొందరు రుద్రాక్షమాల, కొందరు స్ఫటికమాల. అందరూ కూడా గ్రహణానికి కనీసం ఒక గంట ముందు ఆ మాలలన్నీ తీసేసి, ఆ ఉంగరాలన్నీ తీసేసి చక్కగా మంచినీళ్ళలో కడిగి పచ్చి ఆవు పాలు తెచ్చుకొని ఆవు పాలు ఇవన్నీ వేసి పెట్టేయండి. గ్రహణానికి ముందే వేసి పెట్టేసి మూత పెట్టేసి పైన కూడా ఒక దర్భ పెట్టి పెట్టుకోండి లేదా గరిక పెట్టుకోండి. పెట్టేసి ఆ రోజుకి రాత్రికంతా గ్రహణం ఉంటుంది. గ్రహణమైన మరుసటి రోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత మర్చిపోకుండా అందరూ కూడా మీ ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇది అందరికీ తెలిసింది, అందరూ ఆచరిస్తున్నారు, ఎవరు ఆచరించకుండా ఎవరు ఉండట్లేరు. కానీ గుర్తు చేస్తున్నా, ఎలా చేయాలంటే ఆ నీళ్ళల్లో గోమూ గోమూత్రం ఉంటుందండి. ఈ గోమేధికము వైడూర్యం వేసున్నాం కదా నీళ్ళలో, అవి దాన్ని మళ్ళీ తీద్దాం. ఈ గోమూత్రము, కల్లుప్పు, రాళ్ళుప్పు అంటాం, క్రిస్టల్ సాల్ట్ అంటాం, పసుపు పొడి, ఈ మూడు కలిపిన నీళ్లతో ఇల్లంతా కడుక్కోవాలి. గుర్తుపెట్టుకోండి. మీరు తలస్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో కూడా ఇది కలిపి తలస్నానం చేయాలి, చాలా మంచిది. స్నానం అయిపోయిన తర్వాత మీరు పాలలో వేస్తున్నారు కదా, గోమేధికం కావచ్చు, వైడూర్యం కావచ్చు, కెంపు కావచ్చు, ముత్యం కావచ్చు, అది స్వాతి ముత్యం కావచ్చు, మయూర్నీలం కావచ్చు, గౌడుపచ్చ కావచ్చు, లేదా డాలర్స్ కావచ్చు, లేదా కరుంగిలి మాల కావచ్చు, రుద్రాక్ష మాల కావచ్చు, స్ఫటిక మాల కావచ్చు, మీరు ఏదైతే ఆవు పాలు రాత్రి పెట్టున్నారో దాన్ని ఇప్పుడు తీయండి, ఆ పాలు పారబోసేయండి. డాలర్ బాగా కడిగి చక్కగా దేవుడి దగ్గర పెట్టుకొని మీ నిత్య పూజాదికాలు అయిపోయినాక యథావిధిగా ధరించండి. ఒకటి నియమం. ఇక రెండో నియమం ఏంటంటే, మీరు గుర్తుపెట్టుకోండి, గ్రహణం జరిగేది పూర్వాభద్ర నక్షత్రం ఒకటో పాదంలో జరుగుతుంది కాబట్టి ఎవరైతే పూర్వాభద్ర నక్షత్రంలో జాతకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మర్చిపోకుండా పరిహారాలు ఆచరించండి. ఏం పరిహారాలు నేను చివరిలో చెప్తాను. మరి గ్రహణం కుంభరాశిలో జరుగుతుంది కదా, ఏ రాశులకు మంచిది, ఏ రాశులకు మంచిది కాదు, ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే కొందరు నాకు ఫోన్ చేస్తే అడుగుతుంటారు, స్వామి ఏమి ఇబ్బంది లేదంట కదా, కొందరు చెప్తున్నారు యూట్యూబ్లో ఏమి లేదంట కదా అంటారు. లేదా అట్లని కాదండి, ఒకటి క్లారిటీ సాంప్రదాయం. ఏం చెప్పారంటే శాస్త్రంలో గ్రహణ గోచారం అని ఉంటుంది. మామూలుగా గోచార ఫలితాలు వేరు, గ్రహణ గోచార ఫలితాలు వేరు. గ్రహణ గోచారంలో మంచి రాసులు చెప్పారు, చెడు రాసులు చెప్పారు. అంటే మ ఇప్పుడు నేను చెప్పబోయే రాసులు మంచి రాసులు, మీకు గ్రహణం వల్ల మంచి జరగబోతుంది. రేపు సెప్టెంబర్ ఏడవ తేదీన జరగబోయే సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల ఇప్పుడు నేను చెప్పబోయే నాలుగు రాసుల వాళ్ళకు మంచి జరుగుతుంది. అవి ఏమేమి రాసులు వినండి. మన రాశి నుంచి మూడవ రాశిలో గ్రహణం జరుగుతుంటే మంచిది.
ఆరవ రాశిలో గ్రహణం జరుగుతుంటే మంచిది, పదవ రాశిలో గ్రహణం జరుగుతుంటే మంచిది, పదకొండవ రాశిలో గ్రహణం జరుగుతుంటే మంచిది. అంటే మన రాశికి మూడో రాశి ఏమవుతుంది? ఎవరికి మూడో రాశి? ధనస్సు రాశి వాళ్ళకి ధనస్సు, మకరం, కుంభం. కాబట్టి ధనస్సు రాశి వాళ్ళందరికీ ఈ గ్రహణం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా కన్యా రాశి వాళ్లకు ఆరో రాశిలో గ్రహణ సంచారం జరుగుతుంది. సో కన్యా రాశి వాళ్ళకి ఈ గ్రహణం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా వృషభ రాశి వాళ్ళకి పదవ రాశిలో గ్రహణం జరుగుతుంది, మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా మేషరాశి వాళ్ళకి పదకొండో స్థానంలో గ్రహణం జరుగుతుంది, మంచిది. కాబట్టి ధనస్సు, కన్య, వృషభం, మేషం ఈ నాలుగు రాశుల వాళ్ళకి గ్రహణం మంచి ఫలితాలు ఇస్తుంది, సంతోషం. మరి చెడు ఫలితాలు ఇచ్చే రాశులు కూడా నాలుగు ఉన్నాయి, బాగా వినండి. మన రాశి నుంచి ఒకటో రాశి అంటే మన రాశిలో జన్మ రాశిలో ఎవరికైతే గ్రహణం జరుగుతుందో, కుంభరాశిలో గ్రహణం జరుగుతుంది, కుంభరాశి వాళ్ళందరికీ కీడు జరుగుతుంది. కీడు అంటే మంచిది కాదు, మనం పరిహారాలు చేసుకోవాలి. అదేవిధంగా నాలుగో రాశిలో గ్రహణ సంచారం మంచిది కాదు, ఎనిమిదిలో గ్రహణ సంచారం మన మంచిది కాదు, పన్నెండులో గ్రహణ సంచారం మంచిది కాదు. బాగా వినండి. జన్మరాశి, నాలుగో రాశి, అష్టమ రాశి, ద్వాదశ రాశి, ఈ పన్నెండు ఈ రాశి ఈ నాలుగు రాశుల్లో గ్రహణ సంచారం మంచిది కాదు. అంటే కుంభరాశి వాళ్ళకి జన్మరాశి కనుక మంచిది కాదు. అదేవిధంగా వృశ్చిక రాశి వాళ్ళకి వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం చతుర్థంలో గ్రహణం జరుగుతుంది, వృశ్చిక రాశికి మంచిది కాదు. అదేవిధంగా కర్కాటక రాశికి కూడా మంచిది కాదు, ఎందుకంటే కర్కాటక రాశికి అష్టమంలో గ్రహణం జరుగుతుంది, మంచిది కాదు. అదేవిధంగా మీనరాశి వాళ్ళకి ద్వాదశంలో గ్రహణం జరుగుతుంది. మీనరాశి వాళ్ళకి కుంభరాశి ద్వాదశం అవుతుంది కదా, సో మీనరాశికి కూడా మంచిది కాదు. కాబట్టి ఏమేం రాశులు? కుంభరాశికి మంచిది కాదు, వృశ్చిక రాశికి మంచిది కాదు, కర్కాటక రాశికి మంచిది కాదు, మీనరాశికి మంచిది కాదు. ఈ రాసులు నా ఈ రాసులు నాలుగు రాసులు బాగలేదు కదా, వీళ్ళు ఏం చేయాలి? పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు ఏం చేయాలి? పరిహారాలు వినండి. రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి గ్రహణ అనంతరం అవకాశం ఉన్న మేరకు కనీసం ఒక తొమ్మిది రోజుల లోపల ఒక శివాలయంలో మీరు గ్రహణం ఆదివారం పూర్తి అవుతుంది కదా, వీలైతే మంగళవారం నాడు ఒకటి ముబ్బావు కిలో మినుములు, అదేవిధంగా ఒకటి ముబ్బావు కిలో బియ్యము దానం ఇవ్వండి. పేదవాళ్లకు వస్త్రాల దానం ఇవ్వండి. గుళ్ళో దానం ఇచ్చిన తర్వాత శివునికి ఏక రుద్రాభిషేకం చేయించుకోండి. అమ్మవారి దగ్గర దేవీ ఖడ్గమాల అని కుంకుమార్చన చేస్తారు, చేయించుకొని ఆ తీర్థప్రసాదాలు తీసుకోండి, చాలా మంచి ఫలితం ఇస్తుంది. అదేవిధంగా మీకు అవకాశం ఉంటే పేదవాళ్లకు ముల్లంగి బాగా చిక్కుతుంది ఇప్పుడు, ముల్లంగి దానం ఇవ్వండి, బ్రాహ్మణులకైనా దానం ఇవ్వండి, లేదా పేదవాళ్ళు ఎవరికైనా సరే దా దానం ఇచ్చే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీరు మర్చిపోకుండా ఒక తొమ్మిది రోజులు వరుసగా ధనంజయ ప్రోక్త దుర్గా స్తోత్రం ఉంటుంది, దాన్ని పఠించండి. దీని ద్వారా గ్రహణం వల్ల వచ్చే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు అధిగమించే అవకాశం ఉంటుంది. ఈ గ్రహణం నియమాలు మీరు పాటించండి, నేను చెప్పిన పరిహారాలు పాటించండి. ఇంకా కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, అంటే సందేహాలు రావడం సహజం, నా phone number double nine four double nine one nine eight three zero, నా ఫోను సంప్రదించవచ్చు. ఒకవేళ నేను ఫోన్ బిజీగా ఉన్నా, లేక మీ ఫోన్ ఎత్తలేకపోయినా అన్నిదా భావించకుండా వెంటనే వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టినా, వాయిస్ మెసేజ్ మీకు నేను ఆన్సర్ ఇస్తాను. ఏం వరియవద్దు. దయచేసి ఏ విషయమైనా ఇలా కూలంకుషంగా నా పరిధిలో నాకు తెలిసిన మేరకు, మా గురువుగారు మాకు చెప్పిన మేరకు, నేను చదివిన ధర్మశాస్త్రాలు నేను తెలుసుకున్నంత మేరకు నేను చెప్తున్నాను. ఎలాంటి సందేహాలున్నా నన్ను మీరు సంప్రదించవచ్చు. అందరూ తెలుసుకోండి, ప్రతి ఒక్క ఇంటికి ఈ యొక్క సమాచారం వెళ్ళాలి. ఎందుకంటే నన్ను చాలామంది అడుగుతున్నారు, నేను చెప్తున్నాను, అడిగిన వాళ్ళకి చెప్పగలుగుతాను, అందరికీ చెప్పలేకపోతున్నాను. దానికోసంగానే ఈ యూట్యూబ్ ఛానల్ GVB Muralikrishna అనే నా యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాను. దీని ద్వారా మంచి మంచి విషయాలు ఎప్పటికప్పుడు నేను తెలియజేస్తున్నాను. ఎంతోమంది పెద్దలు అన్ని విషయాలు తెలియజేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నా సాయశక్తులా నేను తెలియజేయాలనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. ఎవరేం చెప్పినా కానీ వినండి, ఎందుకంటే ఎవరు చెప్పిన దాంట్లో ఎన్ని విషయాలు మంచిగా ఉంటాయో తెలియదు. అందరినీ గౌరవిద్దాం, అందరినీ ఆచరిద్దాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం. ఈ నియమాలు, గ్రహణ నియమాలు అనేవి రాబోయే యంగ్ యంగర్ జనరేషన్స్లో కూడా తెలియాలి. మన ఇంట్లో ఆచరిస్తుంటే మన పిల్లలు కూడా దాన్ని ఫాలో అవుతుంటారు. ఇలా తెలుసుకోవాలని, ఆచరించాలి మనసారా కోరుకుంటూ, అందరికీ గాయత్రి మాత యొక్క అనుగ్రహం బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ మురళీకృష్ణ నమస్కారం.